ఇదేంటనుకుంటున్నారా? చూడడానికి బస్సులా ఉంది కదా, బస్సే, కానీ ఇది బస్సు వాటర్ బాటిల్. నేను ఇది flipcartలో ఆర్డర్ పెట్టాను, జస్ట్ ఇప్పుడే వచ్చింది. 270 రూపీస్ పడింది. చాలా క్యూట్గా ఉంది కదా. మా బాబు గారి కోసం ఆర్డర్ పెట్టా flipcartలో. ఇది ఇలా ఓపెన్ చేసి అలా ఇలా చేసి దీన్ని ఇలా తీసి చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక మూత ఇచ్చారు, ఇది స్ట్రా అండ్ ఇది మెడలో వేసుకోవడానికి బెల్ట్ ఇచ్చారు. అంతే అండి. ఇది అలా ఓపెన్ చేయొచ్చు. ఇది 400 ml పడుతుంది, అంటే దగ్గర దగ్గర 6 లీటర్ వాటర్. మళ్ళీ ఇలా క్లోజ్ చేసి బస్ నార్మల్గా పెట్టుకోవచ్చు. ఆడుకోవడానికి కూడా ఇది చాలా స్మూత్గా అండ్ చాలా స్పీడ్గా వెళ్తుంది. చాలా బాగుంది. flipcartలో అవైలబుల్గా ఉంది. మీరు ఎవరైనా ఒకవేళ మీ పిల్లలకి కొనాలనుకుంటే కొనండి. మా బాబుగాడు అయితే దీన్ని చూసిన తర్వాత చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతున్నాడు. అసలు ఒక్క నిమిషం కూడా నాకు ఇది ఇవ్వట్లేదు, అంత క్యూట్గా ఉంది. చాలా స్పీడ్గా నిజానికి ఆడుకోవడానికి చాలా బాగుంది.